మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పసిపాపపై పైశాచికం, చిన్నారిని చితకబాదిన aaya అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూద్దాం ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు అయితే చూడండి. చివరిలో ఆమె ఎలా కొట్టింది ఏంటి అనే వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. అయితే jeedimetla పోలీస్ స్టేషన్ పరిధిలో shapurnagarలో Poornima schoolలో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని చిన్నారిపై aaya పైశాచిక దాడి చేసింది. నర్సరీ చదువుతున్న చిన్నారిపై స్కూల్ aaya దాడికి పాల్పడింది. ఎంత దారుణం చూడండి ఫ్రెండ్స్. పాఠశాల ముగిసిన తర్వాత చిన్నారిని aaya ఇష్టారీతిన కొట్టింది. చిన్నారిపై కాలు వేసి తొక్కుతూ కర్కశంగా ప్రవర్తించింది. aaya కొట్టినట్టు చిన్నారి చెప్పడంతో తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. బాలికను తీవ్రంగా కొట్టడంతో పాటు ఆ కాలుతో తొక్కుతున్న దృశ్యాలను పాఠశాల పక్కనున్న భవనంపై నుంచి ఓ యువకుడు వీడియో తీశాడు. ఆ దృశ్యాలు స్థానికంగా ఉన్న వాట్సాప్ గ్రూపులలో వైరల్ అయ్యాయి. ఆ వీడియో ఆధారంగా బాలిక తల్లిదండ్రులు ఆయాపై jeedimetla పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. యాజమాన్యం ఈ వీడియో చూసిన వారంతా మనుషులు చిన్నపిల్లల పట్ల ప్రవర్తించే తీరు ఇదేనా అంటూ ప్రశ్నిస్తున్నారు. శత్రువును కూడా అలా కొట్టడానికి ఎవరికి చేతులు రావు, అలాంటిది పసిపాపలపై అంత కర్కశంగా ఎలా ప్రవర్తించిందని ప్రశ్నిస్తున్నారు. ఆ పాప తల్లి కూడా అదే స్కూల్లో ఆయాగా పనిచేస్తుంది. ఆమె పిల్లలను దించడానికి బస్సులో వెళ్ళిన సమయంలో పాపను తమ వద్ద ఉంచుకున్న ఈ aaya దాడికి పాల్పడింది. aaya దాడి చేస్తున్న దృశ్యాలను పక్కన బిల్డింగ్ నుంచి ఓ యువకుడు ఫోన్లో రికార్డ్ చేయడంతో ఈ ఘటన వెలుగు చూసింది. దాడి తర్వాత నుంచి పాప తీవ్ర జ్వరంతో అల్లాడిపోవడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా సదరు బాలిక కుటుంబం ఒరిస్సా నుంచి బతకడానికి సిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. ఆ పాప తల్లిదండ్రులు విషయం స్కూల్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్తే చిన్న ఇష్యూని ఎందుకు సాగదీస్తున్నావు అని ప్రశ్నించడం మానవత్వానికి మచ్చ తెచ్చేలా ఉంది. దీంతో వారు పోలీసులు సంప్రదించారు. ఆయాతో పాటు అంత నిర్లక్ష్యంగా సమాధానం చెప్పిన స్కూల్పై కూడా చర్యలు తీసుకోవాలని పోలీసులు చెప్పారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆమె ఎలా కొడుతుంది ఏంటి అనేది చూపిస్తాము. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ విజువల్స్లో కనిపిస్తున్నాయి ఆమె ఎలా కొడుతుంది ఏంటి అనేది. ఇది గోడపై నుంచి తీశారు కదా, సో చూడండి, ఆమె అయితే వేసి కింద పడేసి కొడతా ఉంది. ఈవెన్ కాలుతో కూడా తొక్కి తొక్కి పెట్టింది.